ఓం గం గణపతియే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానం హయగ్రీవం ఉపాస్మహే. అయితే మనం ఈరోజు చెప్పుకునేది అంశం ఏంటంటే, అన్ని రాశులకి ఇన్ జనరల్ రాశులకి అడుగుతారు. కాకపోతే రాశులు కాకుండా లగ్నాలకి మనం తీసుకున్నట్టయితే లగ్నాలకి ఏ ఏ లగ్నాల వాళ్ళకి వ్యాపారం వారికి ఎలా ఉంటుంది, ఏ స్థానాధిపతి ఏ గ్రహం వారికి అనుకూలంగా ఉంటుందో అది ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే వారికి ఖచ్చితంగా వారు ఏ వ్యాపార రంగం ఎంచుకుంటున్నారో అది ఖచ్చితంగా వారి అనుభవం పూర్వకంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదో మాకు ఇష్టపూర్వకంగా మేము ఈ వ్యాపారం చేస్తున్నాము అనే ధోరణి కాకుండా ఖచ్చితంగా వారికి ఆ రంగాల్లో వారికి ఖచ్చితమైన అనుభవం ఉంటేనే మటుకు వ్యాపారంలో దిగితే చాలా బాగుంటుంది. అయితే ఒక్కొక్క లగ్నాల వాళ్ళకి మనం ఇన్ జనరల్ చాలామంది రాశులు కూడా చూసుకోవచ్చు కదా అని అంటారు. కాకపోతే రాశులకి లగ్నాలకి తేడా ఏంటంటే, రాశి మనం మనస్సు ద్వారా మనస్సును గ్రహించుతాం అంతేగాని లగ్నం అని అంటే మటుకు మొత్తం శరీరం మొత్తం ప్లస్ లగ్నం అని అంటే దాని నుంచి ఏ గ్రహాలు వారికి అనుకూలంగా ఉంటుందో అనేది తెలిపేది కేవలం లగ్నం మాత్రమే. కాబట్టి మనం ఖచ్చితంగా లగ్నం నుంచి తీసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. అయితే కొందరికి జన్మతిథి లేదా పుట్టిన రోజు, సమయం, ప్రదేశం ఏంటి ఇవన్నీ ఏం తెలియదు. సో తెలియని వారికి మనము వారి పేరు ద్వారా మనం ఆ పేరు ముందు అక్షరం ఏ రాశికి అనుకూలం అవుతుంది, ఏ రాశిలో పడుతుంది అని తీసుకొని వారి వారి రాశుల ప్రకారం మనము చెప్తామన్నమాట. సో ఈ రకంగా మనము ప్రతి లగ్నాల వారికి రాశుల వారికి మనం వ్యాపారం ఏ ఏ వ్యాపార రంగం వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది అని చక్కగా చూసుకోవచ్చు. అయితే కొందరు ఏంటంటే పార్ట్నర్షిప్ కూడా చేసుకుంటారనమాట. పార్ట్నర్షిప్ అన్నా చేసుకుంటారు, లేకపోతే ఓన్లీ బిజినెస్ వీరు ఒక్కరే ఎంటర్ అయ్యి చేసుకోవడం కూడా జరుగుతుంది అనమాట. సో పార్ట్నర్షిప్ అన్నప్పుడు చాలామంది చూసుకునేది ఏంటంటే వారి వారి నక్షత్రాలు లేదా వారి వారి లగ్నాలు లేదా రాశులు మ్యాచ్ అవుతే బాగుంటుంది కదా అని అనుకుంటారు. కానీ ఇక్కడ ఏమైపోతుంది అనమాట, వారు లగ్నమైన రాశి అయినా నక్షత్రమైనా చూసుకున్నప్పుడు వారు అనుకూలంగా ఉన్నది లేదా ఒక్కటే మనకు తెలుస్తుంది. కాకపోతే మీ పార్ట్నర్ మీరు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ పార్ట్నర్ యొక్క జాతకం మొత్తం తీసుకొని, అలాగే మీ జాతకం కూడా మొత్తం తీసుకొని, వారి ధనాధిపతి లాభాధిపతి ఇవన్నీ తీసుకొని మనం వ్యాపారం మొదలు పెడితే చాలా చక్కగా ఉంటుంది. అలా కాకుండా కేవలం నక్షత్రం లేదా నామ నక్షత్రం ప్రకారం తీసుకుంటాము, ఓన్లీ డేట్ ప్రకారం తీసుకుంటాము అన్నట్టయితే పప్పులో కాలేసినట్టే. వారి పార్ట్నర్షిప్ కూడా అంతగా బాగుండదు. వారి కలయిక బాగానే ఉంటుందేమో కానీ వారు అనుకూలంగా చేసుకున్నట్టు బాగానే ఉంటుంది. కానీ మనం వ్యాపారం చేసింది ఎందుకు, మనకు లాభాలు పొందడానికి మనం వ్యాపారం చేస్తాం కదా. సో దానికోసం మనం ఖచ్చితంగా ఎవరైనా పార్ట్నర్షిప్ తీసుకున్నప్పుడు వారి వారి జాతకం మొత్తం స్టడీ చేసుకొని వారికి అనుకూలమైన దశ అంతర్దశ వస్తున్నాయా లేదా. ఒక్కోసారి ఏమైపోతుంది అనమాట, మన దశ బాగానే ఉంటుంది, మన దశ అంతర్దశ బాగానే ఉంటుంది, మనం పార్ట్నర్గా వేరే భాగస్వామిని తీసుకుంటాం, వారి దశ అంతర్దశ సరిగ్గా ఉండదు, వారు కూడా పెట్టుబడి పెడతారు ఆ వ్యాపారంలో, వారు కూడా భాగస్వామ్యం తీసుకుంటారు. సో అలా ఉన్నప్పుడు వారికి అనుకూలంగా లేనప్పుడు వ్యాపారం కూడా దెబ్బతింటుంది కదా. సో ఇలా ప్రతి ఒక్కటి మనము తెలుసుకుని ముందర దిగితే, అంటే ఈ పార్ట్నర్షిప్ ప్రకారం చూసుకున్నట్టయితే ఇది తెలుసుకుని ఖచ్చితంగా దిగాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఓన్లీ బిజినెస్ అన్నప్పుడు నేను చెప్పాను కదా, ఖచ్చితంగా వారి యొక్క అనుభవపూర్వకంగాను అలాగే వాళ్ళకి దశ అంతర్దశలు చక్కగా ఉన్నప్పుడు మటుకే వారు ఆయా వ్యాపార రంగంలో వెళ్తే చాలా సక్సెస్ఫుల్ అవుతే ఉంటారు. సో ఒక్కొక్క లగ్నాలు ఒక్కొక్క రాశులు ఎలా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి, వీరు వ్యాపార రంగంలో ఏవి వ్యాపారం ఎంచుకుంటే బాగుంటుంది, ఏ ఏ రంగాలలో వీరు కనుక వ్యాపారం చేస్తే చక్కటి లాభాలు ఆర్జించవచ్చు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే వృశ్చిక రాశి లేదా లగ్నం వారికి ఏంటంటే పోరాట పటిమ ఇన్ జనరల్ వాళ్ళకి కుజుడు కొద్దిగా నీచ స్థానంలో ఉన్న వారికి గురువు సహకారము లేదా చంద్రుడి సహకారము లేదా రవి సహకారము అంటే సూర్య భగవానుడి సహకారం కనుక ఉన్నట్టయితే వీరు ఇంకా వెనకంజ వేయటమే కాదు. అలాగే వీరు ఏంటంటే సీక్రెట్ రాశి, కాలపురుషాంగంలో అష్టమ రాశి అష్టమ లగ్నం అవుతుంది కనుక వీరు ఏంటంటే సీక్రెట్ ఏజెంట్స్ లేదా డిటెక్టివ్ ఏజెన్సీస్ స్థాపించడము, లేదా అలాంటి ఇంకొన్ని ఈ మీడియా రంగంలో కొద్దిగా ఏదైనా సీక్రెట్ ఏదైనా పనులు చేసుకొని రావాలి అన్న సీక్రెట్ ఏజెన్సీ ఉంటాయి కదా, అలాంటి వ్యాపార రంగంలో. అలా కాకుండా ఇంకా ఏంటంటే కొద్దిగా అది ఆర్కియాలజిస్ట్ అని అంటాం కదా, ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్లో పెద్ద పెద్ద స్థాయిలో ఉండడం వీరు, ఇంకా వీరికి రవి సహకారం కూడా కలిగితే మటుకు ఖచ్చితంగా గవర్నమెంట్ సహకారంతో వీరు ఖచ్చితంగా మంచి ఫలితాలు సాధిస్తారు. అలాగే వీరు ఏదన్నా సీక్రెట్ అని చెప్పాము. అలాగే ఇంకోటి ఏంటంటే వీళ్ళు రీసెర్చ్ చేయడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో అందుకని ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే ఈ తవ్వకాల్లోనూ లేదా తవ్వకాల్లో బయటపడిన వస్తువులు ఏమన్నా ఉంటాయి, పాత పురాతనమైన వస్తువులు ఏమన్నా ఉంటాయి కదా, అలాంటి వీళ్ళు ఆ రంగాల్లో వీళ్ళు సిద్ధహస్తులు.
లేదా మట్టి వ్యాపారం కూడా అంటాం కదా, మట్టి ఆ దాంట్లో, ఎందుకంటే కుజుడు మనకి ఇన్ జనరల్ భూమికారకుడు, భూమి పుత్రుడు కాబట్టి ఇలాంటి వ్యాపారంలో కనుక వీరితో మనం ఎవరైనా పెట్టుకున్నారంటే ఇంకా అంతే, వారు అయిపోవడమే, మటాషన్ అని చెప్తాం కదా. సో అలాగా వీరికి సాటి ఎవరు ఉండరనమాట స్పెసిఫిక్గా ఈ శాండ్ వ్యాపారంలో. అలాగే ఇంకోటి ఏంటంటే వీరికి శని కూడా చాలా సహకారం అందించాడంటే వీరు ఏంటంటే సిమెంట్ దాంట్లో కూడా ఈ ఇళ్ళకు సంబంధం చెందిన అన్ని వ్యాపారాలు, అంటే స్టీల్ అయినా కానీ, సిమెంట్ అయినా కానీ, మట్టి అయినా కానీ ఇలాంటి వ్యాపారాల్లో సిద్ధహస్తులు అవుతారు వీళ్ళు. ప్లస్ ఇంకోటి చెప్పాం కదా, సీక్రెట్ ఏజెంట్స్, సీక్రసీ చేసుకోవటము, సీక్రెట్ వర్క్, రీసెర్చ్ వర్క్ అనే ఇలాంటి ఫీల్డ్స్లో మటుకు చాలా వీరికి ఇంకోటి గురు సహకారం కూడా లభించింది అనుకోండి. వీరు ఏంటంటే పిహెచ్డి సంస్థ, ఇవాళ రేపు మనకి ఈ పిహెచ్డి లేదా రీసెర్చ్ సంబంధించిన సంస్థలు కూడా పెట్టుకుంటున్నారు కదా. ప్రైవేటైజేషన్ మన గవర్నమెంట్ చాలా ఏమంటారు మేడ్ ఇన్ ఇండియా అనే ప్రోగ్రామ్తో పాటు పెడుతున్నారు కాబట్టి ఇలాంటి రంగాల్లో కూడా వీరు ఎంచుకోవటము, వీరు కొద్దిగా లేట్ అవుతుంది. ఎందుకంటే వీరికి తృతీయ అధిపతి శని అవుతాడు కాబట్టి అంత సహకారం తొందరగా సహకారం తోటి ఏమంటారు ఫ్రెండ్ సర్కిల్ అయినా లేకపోతే వారి కింద పనిచేసే వాళ్ళైనా వారు తొందరగా సహకారం అందదు వీళ్ళకి. అక్కడ వీరికి కొద్దిగా లేట్ అయ్యేది లేదా డీలే అయ్యేది, పోస్ట్పోన్ అయ్యేది జరుగుతుంది. కానీ మిగతా అన్ని విషయాల్లోనూ ఆ రంగాల్లో మనం చెప్పుకునే ఈ బిల్డింగ్ మెటీరియల్స్లో అయినా, మట్టి వ్యాపారంలో అయినా, లేదా ఈ తవ్వకాల్లో ఆర్కియాలజిస్ట్ దాంట్లో అయినా, రీసెర్చ్ కేంద్రాల్లో అయినా గురు సహకారం కనుక లభిస్తే మటుకు పిహెచ్డి సెంటర్స్ అలాంటివి పెట్టుకోవడం, మేడ్ ఇన్ ఇండియా ప్రోగ్రామ్ ద్వారా ఇట్లాంటివి ఏమైనా కొత్త కొత్తవి కనిపెట్టడం, కొత్త రీసెర్చ్ చేసుకొని ఆ దానికి పేటెంట్స్ తీసుకొని వీరు ఆ ప్రోడక్ట్స్కి వీరు పేటెంట్స్ సంపాదించుకొని మంచి లాభాలు గడించడం వీరికైతే సిద్ధహస్తులనే చెప్పచ్చు. అలాంటి వాటిల్లో వీరేంటంటే చాలా కష్టపడి వస్తారు, చాలా కష్టపడి ఇంకా అసలు మేము వెనకందే వేసేదే లేదు, మేము దిగాము అని అంటే దిగామంటే చేసే బయటకు వస్తాం అన్న ఆ పోరాట పటిమ వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది ఈ వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి వారికి. సో ఎలాగైనా వెనకంజ వేసేది లేదు, కొద్దిగా లేట్ అయినా కానీ సక్సెస్ అనేది మటుకు ఖచ్చితంగా ఈ వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి వారికి అయితే ఉంటుందన్నమాట. అయితే వీరికి ఈ చెప్పా కదా శని లేదా గురువు, రవి, చంద్రుడు ఈ గ్రహాలు సరిగ్గా అనుకూలం లేదు, వీళ్ళు ఆల్రెడీ మట్టి వ్యాపారము లేదా ఏదో building material, building contracts, construction ఫీల్డ్లో ఉన్నారు అని అనుకుంటే ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా వీరేంటంటే ఆరాధించాల్సిన దైవం వీరికి అంటే మహాలక్ష్మి ఆరాధన. మహాలక్ష్మి అష్టకం రోజు 3 సార్లు, ఖచ్చితంగా 3 సార్లు ఆరాధన. అలాగే శుక్రవారం వీరు ఒక కిలో పావు లేదా లీటర్ పావు చెరుకు రసం తీసుకొని అమ్మవారికి అభిషేకంతో అర్చన చేస్తే మటుకు ఖచ్చితంగా వీరికి ధన ఆదాయము, అలాగే తెలుపు వస్తువులు కూడా దానం చేస్తే మటుకు ఖచ్చితంగా వీరు అనుకున్న రంగంలో, అనుకున్న వ్యాపారంలో సక్సెస్ అవుతారు.